ఉత్తరప్రదేశ్లో మంగళవారం తీవ్ర విషాదం చోటు చేసుకుంది. hathras జిల్లాలోని ఓ ఆధ్యాత్మిక కార్యక్రమంలో జరిగిన తొక్కిసలాటలో 80 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఒక్కసారిగా తోపులాట పెరగడంతో అక్కడ తొక్కిసలాట జరిగింది. ఇప్పటి వరకు 87 మంది మృతి చెందారని అధికారులు ప్రకటించారు. ఈ ఘటనలో పలువురు చిన్నారులు, మహిళలు సహా అనేక మంది తీవ్రంగా గాయపడ్డారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు, అధికారులు ఘటనా స్థలంలో సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం స్థానికంగా ఉన్న ఇటా ఆసుపత్రికి తరలించారు. రతీబాన్పూర్లో శివారాధనకు సంబంధించిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో భక్తులు చాలా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ముగియగానే వారందరూ ఒక్కసారిగా గుంపులుగా బయటకు వెళ్లారు. దీంతో తోపులాట పెరిగి తొక్కిసలాట చోటు చేసుకుంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు పేర్కొంటున్నారు.
सिकंदरा राऊ के पास hathras जनपद में एक मुगलगढ़ी गांव है, वहाँ पे भोले बाबा का प्रोग्राम चल रहा था। ये जो सूचना प्राप्त हुई है उसमें भगदड़ से
मनोज थोड़ा नीचे करो।
लोगों की डेथ हुई है। हमारे यहाँ एटा हॉस्पिटल में अब तक 27 डेड बॉडी आ गई हैं, जिसमें 23 महिलाएं हैं, 3 बच्चे हैं और एक पुरुष की डेड बॉडी है।
जी, इधर नहीं सही करो भैया। जी। जी।
और
कुछ लोग घायल भी आए सर?
घायल अभी नहीं आए हैं, घायल अभी नहीं आए हैं और ये बहुत दुखद घटना है।